గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపా సింధు మత్ కార్యం సాధేన ప్రభు. ప్రేక్షక మహాశయులందరికీ నమస్సుమాంజలు. ఈ జూన్ మాసం, ఈ జూలై నెలలో ఆయుష్, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇవ్వాలని ఆ భగవంతుణ్ణి మీ తరపున కూడా నేను ప్రార్థిస్తున్నాను. మీకున్న కష్టాలన్నీ తొలగాలి, ఆనందంగా ఉండాలని మనసా వాచా ప్రార్థిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాను. జూలై నెలలో గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకుందాం. రవి 16వ తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి, రిపీట్, రవి 16వ తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి తరువాత కర్కాటకంలోకి వస్తున్నాడు. అలాగే కుజుడు జూలై 26 వరకు సింహరాశిలో సంచరించి తరువాత కన్యారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. బుధుడు ఈ నెల అంతా కూడా కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. గురువు ఈ నెల అంతా కూడా మిథున రాశిలో సంచరిస్తున్నాడు. శుక్రుడు ఈ నెల జూలై 24వ తారీఖు వరకు వృషభ రాశిలో ఉండి తదుపరి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. శని ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. రాహు ఈ నెలంతా కూడా కుంభరాశిలో సంచరిస్తున్నాడు. కేతువు ఈ నెలంతా కూడా సింహరాశిలో సంచరిస్తున్నాడు. ఇది జూలై మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకున్నాం. ఇప్పుడు జూలై నెల మాస ఫలితాలు, ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితాలు గోచార రీత్యా ఏ విధంగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి అంటే అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారు, భరణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారు, కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశి యొక్క ఫలితాలన్నీ వర్తిస్తాయి. మరి నక్షత్రం తెలియని వారు ఎలా చూసుకోవాలి అంటే మీ పేరులో మొదటి అక్షరం చూచే చోలా లీ లు లే లో లా ఆ అనే అక్షరాలు మీ పేరులో మొదటి అక్షరంగా కలవారు ఈ మేషరాశి యొక్క ఫలితాలను చూసుకున్నట్టయితే తప్పకుండా ఈ మేషరాశి యొక్క ఫలితాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి. ఇప్పుడు మేషరాశి వారికి ఏ విధంగా ఉంది గోచార రీత్యా ఇలా తెలుసుకుందాం. ఈ మేషరాశి వారికి ఆర్థిక పరిస్థితి చాలా బాగుంది. ఈ మేషరాశి వారికి ఈ మాసంలో ఆర్థిక పరిస్థితి చాలా బాగుంది. స్నేహితులతోటి కొంత జాగ్రత్తగా ఉండాలి. అయితే కొన్ని గొడవలు కూడా వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి స్నేహితుల వలన, కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. ప్రయాణాలు చేసేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే కొంత నష్టం కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విదేశీ ప్రయాణాలు కొంత వాయిదా వేసుకోవడం వల్ల కొన్ని మంచి జరుగుతుంది. అలాగే ఎవరితోన్నా మీరు మాట్లాడేటప్పుడు కొంత ఆచితూచి మాట్లాడండి, నోరు జారకండి, మీరు కఠినంగా ప్రవర్తించకండి, ప్రేమగా మాట్లాడండి. తప్పకుండా మీరు విజయాన్ని సాధిస్తారు. ఎదుటి మనిషి యొక్క మనసుని దోచుకోగలుగుతారు. అలాగే క్రయ విక్రయాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి, లేకపోతే నష్టపోయేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కొంత భూముల్లో కానీ, ఇళ్ళు కొండల్లో కానీ, ఫ్లాట్లు అమ్మడంలో కానీ మీరు కొంత జాగ్రత్తగా వ్యవహరించండి. రిజిస్ట్రేషన్స్ సమయంలో కొంత ఇబ్బందులు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. ఒకే ప్లాట్ని ఇద్దరికి అమ్మేటువంటి సూచనలు కూడా వేరే వాళ్ళు చేస్తారు కాబట్టి కొంత జాగ్రత్త వహించుకోండి. పేపర్లన్నీ కూడా జాగ్రత్తగా చూసుకొని రిజిస్ట్రేషన్ చేయించుకోవడం వల్ల మీరు నష్టపోకుండా ఉంటారు. ముఖ్యంగా ఎవరికి అప్పులు ఇవ్వద్దు. మీ చేతిలో డబ్బులు వచ్చినప్పుడే కదా అని చెప్పేసి ఎవరన్నా అడిగితే ఎవరికి పడితే వాళ్ళకి డబ్బులు అప్పు ఇచ్చారనుకోండి, అవి ఇంకా తిరిగి రావు. ఎందుకంటే మీ యొక్క వీక్నెస్, మానసిక పరిస్థితిని చూసి మిమ్మల్ని పొగిడి మీ దగ్గర ఉన్నటువంటి ఆ డబ్బుని వాళ్ళకి రాబట్టుకోవడానికి ప్రయత్నం చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి.
ఆఫీసులో కొంత వేధింపులు ఎక్కువగా ఉంటాయి. సమయస్ఫూర్తిగా మీరు ప్రవర్తించుకొని ముందుకు వెళ్ళండి. శత్రువుల వలన కొంత ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఆదాయం బాగుంటుంది మధ్యలో, కానీ ఖర్చులు కూడా ఉంటాయి. దానికి తగ్గట్టుగా ధనం నీళ్లలాగా ఖర్చు అయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. తర్వాత బెట్టింగ్లకు కానీ, తర్వాత షేర్ మార్కెట్లకు కానీ వృధాగా డబ్బులు పెట్టకండి. డబ్బులు పోయేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ మాసంలో వీరికి. కుటుంబ పరంగా కొంత ఖర్చులు అధికమయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. రుణాలు తీర్చుకోవాలి అనుకునే వారికి రుణాలు తీర్చుకోగలుగుతారు. బ్యాంక్ రుణాలను కూడా తీర్చుకోగలుగుతారు. నిరుద్యోగులకు కష్టపడితే కానీ ఉద్యోగాలు వచ్చేటువంటి సూచనలు కనిపించట్లేదు. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఉద్యోగంలో అధిక ఒత్తిడి ఉంటుంది. శారీరక శ్రమ కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రైవేటు ఉద్యోగస్తులకు మంచి గ్రోత్ ఉంది. అంటే మీరు చేస్తున్నటువంటి ఉద్యోగాన్ని కాకుండా మీరు ప్రయత్నం చేస్తున్నటువంటి పెద్ద కంపెనీల్లో ఉద్యోగం కోసం ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. అంటే పెద్ద కంపెనీల్లో ఉద్యోగం కోసం మీరు జాయిన్ అయినప్పుడు అక్కడ జాయిన్ అయిన తర్వాత దీన్ని రిజైన్ చేసుకోండి, అప్పుడు బాగుంటుంది. కోర్టు కేసులన్నీ కూడా వాయిదా పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కోరికల్ని కొంతమేర అదుపులో ఉంచుకోండి. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్తలు వహించండి. ఏ పడితే ఏ తినకండి, బాగున్నాయి కదా అని. మీకు కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి గ్యాస్ ట్రబుల్స్ వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కొన్ని కుటుంబంలో వివాహాది శుభకార్యములు జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో, రిపీట్, కుటుంబంలో వివాహాది శుభకార్యాలు కూడా జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. పిల్లలు మీ మాట వినకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులకు గురి అవుతారు పేరెంట్స్. ప్రేమికుల మధ్య కొంత వివాదాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. మధ్యవర్తుల వల్ల మీకు గొడవలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. రాజకీయ నాయకులకు పదవులు పోకుండా చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనేటువంటి జాగ్రత్తగా ఆలోచించి అడుగు వేయండి. భార్యాభర్తల మధ్య విడాకులు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా మాటని ఆచితూచి మాట్లాడుకోండి. ఒకరి మీద ఒకరు ప్రేమగా ఉండడానికి ప్రయత్నం చేసుకోండి. ఉద్యోగస్తులు బదిలీలు తప్పనిసరిగా అవుతాయి. ఉద్యోగస్తులకి మీకు తెలియకుండానే మీకు వేరే చోటికి బదిలీలు అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారాల్లో తొందరపాటుతనాన్ని మీరు తీసుకోవద్దు, నష్టపోయేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారంలో తొందరపాటు వల్ల కొంత నష్టాలు జరిగేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి మీరు వ్యాపారాన్ని చాలా జాగ్రత్తగా చేసుకోండి. గృహ నిర్మాణాలన్నీ కూడా లేట్ అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. గృహాలు కట్టుకుంటూ కొంత ఆపిన వాళ్ళు మళ్ళీ గృహాన్ని పూర్తి చేయాలి అనుకునే వారికి కొంత లేట్ అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఓర్పు పట్టుదలతో ముందుకు సాగండి. తప్పకుండా మీరు అనుకున్నటువంటి విజయాన్ని సాధించగలుగుతారు. మాట పట్టింపులు ఉంటాయి, నమ్మక ద్రోహాలు ఉంటాయి, విలువైనటువంటి వస్తువులు జారిపోయే సూచనలు ఉన్నాయి. కానీ జాగ్రత్తగా వ్యవహరించుకోండి. పెద్దవాళ్ళని ఒప్పించి ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవాళ్ళు వివాహం చేసుకోవచ్చు. వారిని ఒప్పించి చేసుకోవడం వల్ల మీకు అన్ని సదుపాయాలు ఏర్పడతాయి. విద్యార్థులకు ప్రతిభ ఉన్న మీకు అనుకూలంగా ఉండవు. మీకులో టాలెంట్ ఉన్నప్పటికీ మీకు అవకాశాలు కొంత చేజారిపోయేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ జూలై మాసం. కొంత మానసిక క్షోభకు కూడా గురి అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులు, విదేశాల్లో ఉన్నటువంటి వ్యాపారస్తులు మీ వ్యాపారాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవడం వల్ల లాభాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి విదేశాల్లో ఉండే వాళ్ళకి. అలాగే ఇంకా మీరు అధికమైనటువంటి లాభాలు పొందాలి అనుకున్నవారు, ఇంకా మీకు వ్యక్తిగత జాతకాల్ని చూపించుకోవాలి అనుకునేవారు కింద మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే ఇంకా అధికమైనటువంటి పరిహారాలు అంటే మంచి పరిహారాలు మీకు నేను ఇస్తాను. ఈ పరిహారాలు చేసుకోవడం వల్ల కూడా మీకు జీవితంలో ఆర్థిక పరంగా కొన్ని ఎదుగుదల కనిపిస్తుంది. అలాగే మీరు ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని పారాయణం చేసుకోండి, ఆత్మస్థైర్యాన్ని పెంచుకోండి. ఆత్మస్థైర్యం ఎప్పుడైతే మీకు ఉందో మీకు నిరుత్సాహం ఇవన్నీ తొలగిపోతాయి. అనుకున్న కార్యాన్ని కార్యసిద్ధి కలుగుతుంది, ముందుకు వెళ్ళగలుగుతారు. అలాగే సుబ్రహ్మణ్య స్వామిని పాలతోటి, ఆవు పాలతోటి అభిషేకించుకోండి. మీకు రావలసినటువంటి డబ్బులు వస్తాయి, భూములు పొందాలనుకుంటే భూములు వస్తాయి. అలాగే దత్తాత్రేయ యొక్క దర్శనం చేసుకోండి. పేదవారికి మీకు తోచిన విధంగా కొంత అన్నదానాన్ని చేయండి. అలా చేయటం వల్ల మీకున్నటువంటి కర్మలు తొలగిపోతాయి, కుటుంబం అంతా శాంతిగా ఉంటుంది, అందరూ బాగుంటారు. సర్వే జనా సుఖినో భవంతు. ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆషాఢ మాసం వచ్చింది. ఆషాఢ మాసంలో అంగరంగ వైభవంగా చేసుకునేటువంటి తెలంగాణ ప్రాంత బోనాలు పండుగను కనులారా చూద్దాం. ఈ తెలంగాణ ప్రాంతంలో అమ్మలను గన్న అమ్మ ఆ జగన్మాతను భక్తి శ్రద్ధలతో కొలుస్తారు ఈ తెలంగాణ ప్రాంత ప్రజలు. ఈ పండుగ అద్భుతంగా ఉంటుంది. ఆ జగన్మాతను బోనాన్ని సమర్పిస్తారు. ఇది ఈ తెలంగాణ యొక్క సాంప్రదాయం. బోనం అంటే భోజనం అని అర్థం. ఆ సమయంలో అమ్మవారు పుట్టింటికి వస్తారట. అమ్మలను కన్నా అమ్మకు, ఆ జగన్మాతకు, శక్తి స్వరూపిణికి సారిని సమర్పించుకుంటారు ఈ ప్రాంత ప్రజలు. ఆ తల్లి చల్లని చూపులు మా మీద ఉండాలి అనేటువంటి ధోరణిలో ఉంటారు. ఒకప్పుడు తెలంగాణ ప్రాంతంలో ప్రేగు మహమ్మారి వచ్చి చాలామంది చనిపోవడం జరిగింది. ఆ సమయంలో ఆ అమ్మవారిని ప్రార్థించారు. అమ్మా, ఈ యొక్క వ్యాధి నుంచి మమ్మల్ని కాపాడు తల్లి అని ప్రార్థించారు. అప్పుడు ఆ అమ్మవారు ఆ ప్లేగు వ్యాధిని పారద్రోలారు. అప్పటి నుంచి కృతజ్ఞతగా ఈ బోనాలు పండుగను చేసుకుంటూ ఉన్నారు. తెల్లవారుజామున నిద్రలేసి ఆడపడుచులు తలారా స్నానం చేసి కొత్త వస్త్రాలను ధరించి అమ్మవారి వద్ద కొత్త పొయ్యిని తీసుకుని అక్కడ కొత్త కుండలో బియ్యాన్ని, పాల్ని, బెల్లాన్ని వేసి పాయసాన్ని చేస్తూ పైన చుట్టూ వేపాకులను పెట్టి దాని మీద మరొక కొత్త కుండను ఉంచి రంగురంగులుగా తీర్చిదిద్ది దానిపైన దీపాన్ని వెలిగిస్తారు. అలా వెలిగించిన దీపం తోటి ఆ కుండలని తలపై ధరించి అమ్మవారు ఉన్నటువంటి గోల్కొండ కోట బయలుదేరుతారు. గోల్కొండ కోటలోని జలదాంబిక ఆలయంలో మొదలైనటువంటి ఈ యొక్క బోనాలు సికింద్రాబాదు, ఉజ్జయిని, మహంకాళి, లాల్ దర్వాజా, సింహవాహిని ఆలయాల్లో పలు ప్రాంతాల్లో సాగుతాయి. అక్కడికి వెడతారు ఆ ప్రాంతాల్లో ఉన్నవారు. డప్పుల మోతలతో, గజ్జల సవళ్లతో, పోతరాతుల విన్యాసాలతో వేడుకగా జరిగే ఈ ఉత్సవాలే తెలంగాణ ప్రాంతంలోని బోనాల పండుగ. రంగరంగ వైభవంగా కన్నుల పండుగ. ఆత్మీయులు, బంధువులు అందరూ కలుసుకుని ఏకంగా ఈ పండుగను సాగించుకుంటారు ఈ తెలంగాణ ప్రాంతంలో. ఈ పండుగ దుష్ట శక్తులను పారదోలుతుందని మరియు సమాజ శ్రేయస్సు కోరుతుందని నమ్మకం. బోనాల పండుగ మహిళలు ఎక్కువగా పాల్గొంటారు. మహిళలు బోనం తయారు చేసి ఆ కుండ తలపైన అమ్మవారికి సమర్పించేదాకా వాళ్ళు ఉపవాసం ఉంటారు. అమ్మ దగ్గరకు వచ్చి అమ్మకి సమర్పించి ప్రసాదాన్ని స్వీకరించుకుంటారు. ఈ పోతరాజుల విన్యాసాలను చూస్తారు. తర్వాత బోనం ఎత్తుకున్న తర్వాత వీళ్ళు చేసేటువంటి నృత్యాన్ని అద్భుతంగా ఉంటుంది. ఈ బోనం ఎత్తుకున్న వారి యొక్క నృత్య సముదాయం డప్పుల చప్పుళ్లతోటి, డప్పుల చప్పుళ్ళ యొక్క నాదానికి అడుగులు వేసుకుంటూ అంబాబై నాదే అనుకుంటూ రకరకాల జానపద గేయాలతోటి విన్యాసాలు చేసుకుంటూ అందరి మనసును ఆహ్లాదకరాన్ని పరుస్తూ ఉత్సాహంగా ఉల్లాసంగా ముందుకు సాగుతుంటారు. శివశక్తి విన్యాసాలతోటి, డప్పుల చప్పులతోటి ఈ ముందుకు సాగుతూ ఉంటారు ఈ ఆడపడుచులు.
హైదరాబాద్లో, సికింద్రాబాద్లో జరిగేటువంటి జాతరలో భవిష్యవాణిని కూడా తెలుసుకోగలుగుతారు వీరు. అలాగే నెల రోజుల పాటు సాగే ఈ బోనాల పండుగ ఆనందదాయకంగా ఉంటుంది, కన్నుల పండుగ ఉంటుంది. ప్రతి వారికి కూడా ఈ బోనాలు చేసుకోవాలన్నటువంటి ఆశ, ఆహ్లాదం కలుగుతుంది. మనసులో ఉన్న కోరికని అమ్మవారి చెప్పుకొని ఆ కోరిక తీరిన తర్వాత ఈ బోనాల పండుగ చేసుకోవడం జరుగుతుంది. ఇది తెలంగాణ ఆచారంగా, సాంప్రదాయంగా ఉంటుంది బోనాల పండుగ.